శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ బండికి కానీ కారుకు కానీ దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలో, లేదా కొత్తగా బండి కానీ కారు కానీ కొన్నప్పుడు ఎదుటి వాళ్ళ ఏడుపు, ఎదుటి వాళ్ళ దిష్టి దానికి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలో, మనకి బండికి కానీ కారుకు కానీ దిష్టి దోషం తగలటం వల్ల యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే కొత్తగా ఒక బండి కానీ కారు కానీ కొనుక్కున్నప్పుడు కొద్దిగా ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేస్తూ ఉంటుంది, కనుదిష్టి ఉంటుంది. అది తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు రెబ్బను, ఒక నలుపు రంగు రెబ్బను, ఈ రెండు కూడా కొత్తగా కొన్న వెహికల్కి కట్టండి. కట్టి ఇంటికి తీసుకురండి. అలా చేస్తే బండికి దిష్టి తగలదు. బండి కానీ కారు కానీ కొన్న వెంటనే ఏం చేయాలి, ఒక ఎరుపు రంగు రెబ్బను, ఒక నలుపు రంగు రెబ్బను, ఈ రెండు కూడా బండి కానీ కారు కానీ హ్యాండిల్కి కట్టాలి. ఆ తర్వాత పూజ చేయించుకొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే బండి కానీ కారు కానీ ఇంటికి తెచ్చుకున్నాక దానికి అసలు దిష్టి అనేది తగలకుండా ఉండాలంటే గవ్వలు, జీడి గింజలు ఈ రెండు కలిపి దానికి కట్టాలి. 6 గవ్వలు, 5 జీడి గింజలు తీసుకోండి. మనకు అన్ని చోట్ల గవ్వలు లభిస్తాయి, జీడి గింజలు కూడా మనకి షాపుల్లో లభిస్తాయి. 6 గవ్వలు, 5 జీడి గింజలు తీసుకొని ఒక గవ్వ పక్కనే ఒక జీడి గింజ, ఒక గవ్వ మళ్ళీ ఒక జీడి గింజ, ఒక గవ్వ ఒక జీడి గింజ, అలా గవ్వ పక్కన జీడి గింజ, మళ్ళీ గవ్వ పక్కన జీడి గింజ, అలా వచ్చేలాగా 6 గవ్వలు 5 జీడి గింజలు ఇవి ఒక రాగి లోహంతో చేసినటువంటి దానికి చుట్టి మీ బండికి కానీ కారుకు కానీ కట్టండి. ఇంకా అసలు బండికి లైఫ్ లాంగ్ దోషం అనేది ఉండదు, దిష్టి తగలదు, ఎదుటి వాళ్ళ ఏడుపు తగలదు, బండి అయినా కారైనా. ఈ జీడి గింజలు గవ్వలు కలిపి దానికి కట్టండి. అలాగే బండికి దోషం ఉండదు. మీ మీద ఏడుపు ఉంటే, మీకు దిష్టి తగిలి బండి మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అయితే అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటే జిల్లేడు నారతో చేసినటువంటి జిల్లేడు తాడు ఉంటుంది. ఇది పూజా సామాగ్రి స్టోర్స్లో కూడా ఉంటుంది. జిల్లేడు తాడు అంటే ఇస్తారు. కొత్తగా బండి కొన్నా తాడు కొన్నా ఆ జిల్లేడు తాడుని మీ కుడి చేతి మణికట్టు కట్టుకోండి. జిల్లేడు థ్రెడ్ అంటే ఇస్తారు. ఆ జిల్లేడు థ్రెడ్ని కుడి చేతి మణికట్టు కట్టుకుంటే మీకు యాక్సిడెంట్స్ అవ్వవు, దిష్టి అనేటటువంటిది మీకు కానీ మీ బండికి కానీ తగలదు. ఇవి చేసుకుంటే దిష్టి దోషం ఉండదు. అలాగే నెలకు ఒకసారి లేదా 3 నెలలకు ఒకసారి శనివారం రాత్రిపూట మీ బండికి కానీ మీ కారుకు కానీ దిష్టి తీసుకుంటూ ఉండండి.
అలా చేస్తే ఏం జరుగుతుందంటే మీరు ఆ బండి మీద వెళ్ళినా, మీరు ఆ కారులో వెళ్ళినా ఆ జర్నీ అనేది మీకు ధనలాభాన్ని ఇస్తుంది. మీరు ఒక జర్నీ చేశారంటే మనీ రావాలి. బండి మీద వెళ్ళినా కారులో వెళ్ళినా మీరు ఆ జర్నీ చేస్తే మీకు ఫైనాన్షియల్గా కలిసి రావాలి. అలా రావాలంటే ఏం చేయాలంటే నెలకొక్కసారి లేదా 3 నెలలకొక్కసారి శనివారం రాత్రిపూట ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. మీ బండి కానీ కారు కానీ మొత్తం నీళ్లతో కడగండి. కడిగిన తర్వాత పసుపు కొద్దిగా రాసి, గంధం కొద్దిగా రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ఆ తర్వాత బండి కానీ కారు కానీ దానికి ముందు భాగంలో వెనక భాగంలో నిమ్మ దీపాలు వెలిగించండి. అంటే నిమ్మకాయ కట్ చేస్తే 2 చెక్కలు వస్తాయి. వాటిని మొత్తం రసం పిండేసి దొప్ప వెనక్కి తీసి దానిలో నువ్వుల నూనె పోసి కుంభవత్తి అని ఉంటుంది, పువ్వొత్తి అంటారు. ఆ పువ్వొత్తి కుంభవత్తి ఒకటేసి వెలిగిస్తే దాన్ని నిమ్మ దీపం అంటారు. మీ బండికి కానీ కారుకు కానీ ముందు 2 నిమ్మ దీపాలు, వెనక వైపు 2 నిమ్మ దీపాలు వెలిగించండి. అలా వెలిగించి చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి దాన్ని నడపండి. నెలకు ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి కానీ చేయండి. చాలా సులభం. శనివారం రాత్రి బండి మొత్తం నీళ్లతో కడగటం, గంధం బొట్లు పెట్టడం, పసుపు బొట్లు పెట్టడం, కుంకుమ బొట్లు పెట్టడం. ఆ తర్వాత నిమ్మదొప్పలో నువ్వుల నూనె పోసి పువ్వొత్తి కుంభొత్తి ఒకటి వేయాలి. అలా బండికి కానీ కారుకు కానీ ముందు 2 నిమ్మ దీపాలు, వెనక వైపు 2 నిమ్మ దీపాలు పెట్టండి. తర్వాత చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి ఒకసారి నడిపియండి. ఇది చేస్తే బండికి కారుకి దిష్టి తగలదు, యాక్సిడెంట్స్ అవ్వవు. మీరు ఆ వెహికల్స్లో వెళ్ళటం వల్ల మీకు ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ విధి విధానాలు పాటించండి. వాహనాలకున్న దృష్టి దోషం పోగొట్టుకోండి. ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి మిమ్మల్ని మీ వాహనాన్ని కాపాడుకోండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.